చేస్తున్నాడు. ఇంకా నిస్సిగ్గుగా నిస్సిగ్గుగా ఏ దేశ ప్రధాని కూడా మాట్లాడని పద్ధతుల్లో, ఏ దేశ ఎంత ఫ్యాక్షనిస్ట్ కానీ ఎంత ఫాసిస్ట్ రోలర్ కానీ దిగజారినటువంటి దిగజారుడు పద్ధతుల్లో ఒక దేశ ప్రధాని మతాన్ని నువ్వు రాజ్యాంగం మీద ప్రమాణం చేస్తావు, నేను రాజ్యాంగం మార్చనని ఇప్పుడు అంటున్నావు. మీ వాళ్ళందరూ చెప్తున్నారు రాజ్యాంగం మార్చి అరవింద్తో సైతం. నిన్నగా మొన్న ఒక ఆయన జనరల్ సెక్రటరీ కాంగ్రెస్ ఆయన చెప్పాడు రాజ్యాంగం మారుస్తామని, రాజ్యాంగం మారుస్తాం, రిజర్వేషన్ ఉండవు అంటారు. ఈయన చెప్తారు మార్చమని చెప్తాడు. మార్చమని చెప్పిన వాడు మరి ముస్లింలకు రిజర్వేషన్లు ఇవ్వమనే పదం ఎందుకు అన్నావు? అది ముస్లింల మతం పేరుతో ఇచ్చారా రిజర్వేషన్లు? ముస్లింల్లో వెనకబడిన కులాల వాళ్ళు దాదాపు 14 కులాలు ఉంటాయి, దాన్ని బేస్ చేసుకుని ఇచ్చినటువంటి రిజర్వేషన్ అది. నువ్వు దానికి ముస్లిం అని కలర్ ఎందుకు పులియావు? నేను ముస్లింలకు రిజర్వేషన్ ఇవ్వను అని ప్రతి మీటింగ్లో అదే పని. అంటే ఆ ముస్లింలు కానీ మిగిలిన వాళ్ళందరూ కూడా ఈయనకు ఓట్లు వేయాలి. వాళ్ళ రిజర్వేషన్ తీసుకొచ్చి ఓబీసీలకి, ఎస్సీలకి, ఎస్టీలకి. మన్మోహన్ సింగ్ ఉదాహరణ చెబుతాడు ఈయన. మన్మోహన్ సింగ్ అప్పుడు చెప్పింది ఏంటంటే, ఈ దేశంలో ఎస్సీలు, ఎస్టీలు, మైనార్టీలు, ఇంకా అనేక మంది వెనకబడ్డ కులాల వాళ్ళు, పేదవాళ్ళు ఉన్నారు. వాళ్ళు they are the first persons to receive any kind of benefit అన్నాడు. అందులో భాగంగా ఈ పేరు కూడా తగిలిచ్చాడు. చూసావా, మైనార్టీస్కి ఆస్తులు పంచుతారు. ఇదే దుర్మార్గం. ఆస్తులు పంచుతారండి చట్ట ఈ దేశంలో కుదిరిద్దా? అంటే ఆస్తులు పంచడం అంటే నీదేగా అధికారం, నీదేగా అధికారం. నీ అంటే కాంగ్రెస్కి అధికారం వస్తే, కాంగ్రెస్ ఎప్పుడు పంచలేదు మరి, పంచేది నువ్వే. ఇప్పుడు ఆల్రెడీ ఇప్పటికే పంచాం. 80% సంపద 20 మంది చేతుల్లో ఉంది. You note down that point. 80% సంపద 20 మంది చేతుల్లో ఉంది. ఇంకా పంచేదే ఉంది. నువ్వు తీసుకుంటే ఆ 20 మంది దగ్గర తీసుకునేది, మామూలు జనం దగ్గర కాదు. మంగళసూత్రాలు ఇచ్చేస్తారండి. మంగళసూత్రం ఉంటే ఈ కూడా తీసుకుని ముస్లింలకు ఇస్తారు. నీ ఇంట్లో 2 గేదెలు ఉంటే ఒక గేదెను తీసుకెళ్ళి వాళ్ళకి ఇస్తారు. నీకు సంపద ఉంటే అది తీసుకెళ్ళి వాళ్ళకి ఇస్తారు. ఇదండి భాష, వీళ్ళు వాడే భాష. ఇంకో మామూలుగా మన రాజ్యాంగం ప్రకారంగా రాజ్యాంగం మీద ప్రమాణం చేసి రాజ్యాంగాన్ని వంచిస్తున్నా, రాజ్యాంగాన్ని విచ్ఛిన్నం చేస్తున్నా ఇటువంటి వాళ్ళని ఎక్కడ పెట్టాలంటే జైల్లో పెట్టాలి. మామూలు జైలు కాదు. ఆ నియంతలకు పట్టిన గతి ఈయనకి పట్టాలి. నియంతల్ని తరిమి తరిమి దేశం నుంచి ఎల్లగొట్టేవాడు. ఆ నియంత్రణ కంటే ప్రమాదకరమైన నియంత అది, కనపడే నియంత, ఇది కనపడని నియంత. కుర్చీ కోసం ఏదైనా చేస్తాడు ఇతను, ఏదైనా చేస్తాడు కుర్చీ కోసం. ఎవడైనా అన్నదమ్ములు చంపారు చూసారా పూర్వం, గజనీలు, ఔరంగజేబులు, గోరీలు, ఇటువంటి వాళ్ళు అది వాళ్ళ జాతికి చెందినవాడు నరేంద్ర మోడీ. ఎందుకు నరేంద్ర మోడీ మీద ఎక్కువ చెప్తున్నావు అంటే చెప్పే దశ వచ్చింది, ఇప్పుడు దశ వచ్చింది చెప్పే దశ. ఇటువంటి నరేంద్ర మోడీ లాంటి వాళ్ళు ఈ దేశానికి అత్యంత ప్రమాదకరమైనటువంటి వ్యక్తులు. వాళ్ళ అధికారం కోసం ఏదైనా చేస్తారు, ఎంతమంది అయినా చంపుతారు. నీతివంతులని చెప్తారు. నీతివంతులండి వాళ్ళు, నీతివంతులా? మీరు మరి చూడండి, మరి మేము కమ్యూనిస్ట్ పార్టీగా మేమేమో రూపాయి ఇవ్వలేము, మరి బీజేపీకి ఎక్కడి నుంచి వస్తున్నాయి డబ్బులు ఎలక్షన్లో? ఇప్పుడు అధికార పార్టీలు చాలట్ల వాళ్ళ దెబ్బకి ఎక్కడి నుంచి పంచుతున్నారు చెప్పండి, ఆలోచన చేయండి. అధికార పార్టీలు చాలవు, అధికార పార్టీల కంటే ఎక్కువ పంచుతున్నారా లేదా మీరు ఒకసారి పాత్రికేయ మిత్రులుగా మీరు వెళ్ళి అబ్జర్వ్ చేయండి, ఎక్కడి నుంచి వస్తున్నాయి ఆ డబ్బులు అంటే మొత్తం అఫీషియల్ అధికారికంగా వాళ్ళకి డబ్బులు ఇవ్వాలి. కాంగ్రెస్ పార్టీకో కమ్యూనిస్టులకు ఇస్తేనేమో ఇదేమో దాన్ని ఏమంటారు, చందాలు లేకపోతే ఇంకేదో పేరు పెడతారు. మీకేమో చట్టబద్ధత. ఏంటి ఆ చట్టబద్ధత అంటే ఎలక్ట్రల్ బాండ్స్. అది కనపడే కొద్దే ఆ ఎలక్ట్రల్ బాండ్స్ కాకుండా ఇచ్చిన కొన్ని లక్షల కోట్లు ఉంటాయి. వాడికి ఇచ్చే మేపుతుందే వాళ్ళు, నడుపుతుందే వాళ్ళు. 8,000 కోట్లు సింహ భాగం, 8,000 కోట్లు 18,000 కోట్లలో 8,000 కోట్లు బీజేపీకి పోయింది అఫీషియల్గా కూడా. అన్అఫీషియల్గా ఎంత పోతుందో తెలియదు. వీళ్ళు నీతి గురించి చెప్తారు. అసలు ఏమీ తేడా లేదండి. అందరికంటే అన్యాయమైనటువంటి పార్టీ బీజేపీ మతం పేరుతో. కానీ అభివృద్ధి ఏమైనా చేశారా? ఇవాళ ఏమంటారు అభివృద్ధి అని చెప్పిన 10 ఏళ్లలో ఒక్కటి చేయలేదు కదా. ఇప్పుడు ఏమంటాడంటే మూడో ఆర్థిక వ్యవస్థ పోయిందంట. అరే నువ్వు చేసేది ఏందయ్యా? మొత్తం నిర్మించిన దాని మీద స్టెప్ బై స్టెప్ పెరుగుతా వస్తుంది ఇది. నీకు 2004లో మనం 12వ ఆర్థిక వ్యవస్థ, 2014కి వచ్చేసరికి, 2014 వచ్చేసరికి 7వ స్థానంలోకి వచ్చాం. ఇప్పుడు 5వ స్థానంలో జర్మనీ మనం ఫైట్ చేస్తున్నాం. ఫస్ట్ అమెరికా, తర్వాత చైనా, ఆ తర్వాత జపాన్, ఇప్పుడు ఫోర్త్లో ఇద్దరు ఉన్నాం ఈ 5లో. ఈ 3వ స్థానం అంటే జపాన్ వెనక్కి నెట్టాలి. అంటే ఇది నరేంద్ర మోడీ నా వల్లనే అని చెప్తున్నాడు, నా వల్లనే అని చెప్పినాడు. 101వ స్థానంలో ఆకలి బాధల్లో ఎందుకున్నారు ఈ దేశం చెప్పాలి. పెర్ క్యాపిటా 131వ స్థానంలో మన భారతదేశం ఉంది. వ్యక్తిగత ఆదాయం ఎందుకు చెప్పాలి? వ్యక్తిగత ఆదాయం పెర్ క్యాపిటా తలసరి ఆదాయం, తలసరి ఆదాయం లేకుండా జీడిపినే లెక్కలేస్తూ మనం ఈ స్థానంలో, ఆ స్థానం కూడా.